Welcome to Bulls of Andhra.
రాయి తగలకుండా రాయి మీద కాలేసింది.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 29 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో జవ్వాజి మేఘనాథ నాయుడు గారు, మాదల, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దూరాన్ని 1 నిమిషము 8 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! జవ్వాజి మేఘనాథ నాయుడు గారు, మాదల, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం వచ్చానికి కట్టుకోవాలయ్యా. సత్తార్బాయ్ చివరినాడే వచ్చానికి కట్టాలా? షేక్ బడే గారు రాయాలి, వచ్చానికి కట్టాలి.
ఆడే రెస్ట్ ఇంకా స్టార్టింగ్ కాడే రెస్ట్.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 54 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! శ్రీ మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో జవ్వాజి మేఘనాథ నాయుడు గారు, మాదల, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా వారి జత ఐదో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొత్తం 11 జతలు. ఆహా! నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 42 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. జవ్వాజి మేఘనాథ నాయుడు గారు, మాదల, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! ఎగరేసాలి చప్పట్లతో, ఏలతో.
వేరు వేరు ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న జత ఈ జత రావాలి. షేక్ బడే గారు పురుషోత్తపట్నం వద్ద రావాలి, కార్యకర్తాలి రాయాలి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 24 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జవ్వాజి మేఘనాథ్ నాయుడు గారు మాదల, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా!
దాన్ని అసలు పెట్టలేదు దాన్ని అదే బెదిరేది.
శ్రీ మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో జవ్వాజి మేఘనాథ నాయుడు గారు మాదల గ్రామం, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 23 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! చప్పట్లతో ఏలతో. ఒక్కసారి డిసైడ్ పనిలోకి దిగితే వారు వన్ సైడర్. షేక్ బడే గారు పురుషోత్తపట్నం చేత రావాలి, కార్యకర్తాలి. 5 నిమిషం ఉన్నది, 5 నిమిషం ఉన్నది. ఏడో రౌండ్ 1550 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా 1 నిమిషము 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! రావాలి జనాల్లో సందడి రావాలి, చప్పట్లతో ఏళ్ళతో. ఆహా! అటు చివరికి వెళ్ళిపోతాయి. జవ్వాజి మేఘనాథ నాయుడు గారు మాదల గ్రామం, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా.
ఇవి అసలు రెండు పళ్ళలాగా లేవు. ఇందాక ముందు వచ్చినాయి ఏమన్నా ఎంత అసలు చిన్నగా అదే.
4 నిమిషములున్నది. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 59 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
జవ్వాజి మేఘనాథ నాయుడు గారు, మాదల, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ జత పోటీలో ఉన్నాయి. ఆరో జత రావాలి. మొత్తం 11 జతలు. షేక్ బడే గారు, పురుషోత్తపట్నం రావాలండి. ఆ తదుపరి తల్లపల్లి సుధీర్ గారు, జయపాంగులూరు, మాడా నైని గారు, బొక్కాపురం మీ జత కూడా రెడీగా ఉండాలి. 3 నిమిషములు ఉన్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషంలో 59 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా? 1 నిమిషము 40 సెకండ్లు ముందంజలో. 1 నిమిషము 40 సెకండ్ల ముందంజలోనే పుట్టింది పులిచర్ల. ఆహా! ఎగరేసాలి వీరసింహారెడ్డి. ఆహా! రావాలి జనాల సందడి రావాలి, చెప్పండి వెళ్ళదు. 10వ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 49 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 50 సెకండ్ల ముందంజలో. ఈ రౌండ్లో 9 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 2 నిమిషములు ఉన్నది. రావాలి, ఆరో జత రావాలి, కార్యకట్టాలి. షేక్ బడే గారు, పురుషోత్తపట్నం. వేట మొదలైంది. రాతరా చిన్నపకం తినచ్చిన పనులు కేక. 11వ రౌండ్ 250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 44 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. వచ్చే రౌండ్ 12వ రౌండ్. ఆహా! ఆహా! రావాలి జనాల్లో సందడి రావాలి. ట్రాక్టర్ సెల్ఫ్ ట్రాక్టర్.
ఆహా,
ఈయనకు వరుస కాదురా నాయన, ఏదో పూసారు ఈయనకి.
30 సెకండ్లు, 30 సెకండ్లు.
లాగుతాయి ఒక 5-6 అడుగులే లాగుతాయి.
12 రౌండ్లు 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 34 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
ఏదో ఒక 5-6 అడుగులే లాగుతాయి. ఏయ్ వేసినే వేసినే ఏయ్ ఏయ్ వేసినాయి అబ్బాయి. అయిపోయింది.
సమయం పూర్తయింది. జవ్వాజి మేఘనాథ నాయుడు గారు, మాదల గ్రామం, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 12 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 76 అడుగుల 9 అంగుళములు, 3076 అడుగుల 9 అంగుళములు, 3076 అడుగుల 9 అంగుళముల దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.